ఇది MK FACTS TELUGU నుండి ఒక భయానకమైన కథ. మీరు ధైర్యవంతులైతే మాత్రమే చూడండి. ఒక్కసారి వినగానే మిమ్మల్ని ఆ భయం ఎప్పటికీ వదలదు. ఓ చిన్న గ్రామం. ఆ గ్రామ శివారులో ఓ పాత చర్చ్ ఉంది. అక్కడ మదర్ మారియానా అనే ఓ నన్ను ఉండేది. ఆమె జీవితం మొత్తం ప్రార్థనలతోటే గడిచిపోయేది. కానీ ఒకరోజు రాత్రి ఆమె అనుమానాస్పదంగా మృతి చెందింది. అప్పటి నుండి ఆ చర్చ్ క్లోజ్ అయింది. ఎవ్వరూ అక్కడికి వెళ్ళే సాహసం చేసేవాళ్ళు కాదు. ఒకరోజు రాత్రి వర్షం కురుస్తుండగా ఒక యువకుడు ఫ్లాష్ లైట్ పట్టుకుని ఆ చర్చిలోకి వెళ్ళాడు. ఇక్కడ ఈ చర్చిలో దయ్యం ఉండేదట నిజమేనా అన్నట్టు లోపల చుట్టూ చూశాడు. లోపల నిశ్శబ్దం, చీకటి. సడన్గా ఒక పాత బైబుల్ పుస్తకం మెల్లగా తెరుచుకుంది. అందులో రక్తపు చుక్కలు ఉన్నాయి. ఆ యువకుడు ఎదుట తెల్ల దుస్తుల్లో ఓ మహిళ కనిపించింది. ఆమె ముఖం కనబడట్లేదు, కానీ ఆమె కళ్ళల్లో నల్లటి నీరు కారుతోంది. ఆమె అప్పుడు స్పష్టంగా మాట్లాడింది. నీ వల్ల నేను మోసం అయ్యా అంటూ అరిచింది. అంతే, అప్పుడు ఆ యువకుడు గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. సడన్గా అక్కడ మొత్తం చీకటి పరుచుకుంది. ఆ తర్వాత ఎవ్వరూ అతన్ని చూడలేదు. ఈ కథ మీ గుండెను దడదడలాడించిందా? మీకు ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటివి కావాలంటే MK facts Telugu channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.